సీనియర్ జర్నలిస్ట్ Kommineni శ్రీనివాసరావు గారు జైలుకి వెళ్తానని ఆయన ఊహించలేదు. అలాగే వెళ్ళిన ఆయనకు సాక్షి మీడియా కానీ లేదంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ స్థాయిలో సపోర్ట్ చేస్తారు, ఆయనకు కొండంత అండగా నిలబడతారు అనేది కూడా Kommineni శ్రీనివాసరావు గారు ఊహించలేదు. కానీ వాస్తవానికి మీడియాలో కానీ జర్నలిజంలో కానీ కింది స్థాయిలో ఎలా జరుగుతూ ఉంటాయంటే, ఒక రిపోర్టర్ మీద కానీ ఒక జర్నలిస్ట్ మీద కానీ ఏదైనా ఎలిగేషన్ వచ్చినప్పుడు ఇమీడియట్గా సంస్థ తప్పుకుంటుంది, లేదంటే సంస్థ నుంచి ఆ వ్యక్తిని తప్పించేస్తుంది. ఇమీడియట్గా ఆ జర్నలిస్ట్ని సస్పెండ్ చేస్తుంది, ఆ రిపోర్టర్ని తొలగించేస్తుంది, అతనికి మాకు ఏ సంబంధం లేదు అని చెప్తుంది. ఎక్కువగా కింది స్థాయిలో జరిగేది అది. కానీ అలాంటిది Kommineni శ్రీనివాసరావు, ఎందుకంటే ఈయన సీనియర్ జర్నలిస్టు, ఇలాంటి వ్యక్తి విషయంలో ఖచ్చితంగా అండగా నిలబడాలి, ఒక బాధ్యతగా అయితే మెలగాలి. సాక్షి మీడియా అదే చేసింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కానీ భారతి గారు కానీ ఆయనకి అలాగే అండగా అలాగే సపోర్ట్గా నిలిచారు. ఈ నేపథ్యంలోనే ఆయన వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పారు. అసలు ఏం జరిగిందో ఆయన మనసులో ఆవేదన ఏంటో ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను.
Jagan గారు, భారతి గారు తీయాలని కొందరు, ఊపిరి పొయ్యాలని Jagan గారు, భారతి గారు. నిజంగా నాకు పునరుజ్జీవనం అంటే ఎట్లా ఉంటుందో ఈరోజు నేను స్వయంగా చూస్తున్నాను. అందుకు వారికి నా శతకోటి దండాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఊపిరి తీయటం కష్టంగా పెద్ద ఇష్యూ కాదు, ఊపిరి పోయటం కష్టం. అలాంటి ఊపిరి పోసి నాకు మళ్ళీ ఈ అవకాశం ఇట్లా, పైగా ఆశ్చర్యం నాకు ఈ ఆ జైల్లో ఉన్నంతకాలం నాకు వార్తా విశేషాలు వీటి గురించి పెద్దగా తెలిసేది. కానీ కేఎస్ఆర్ లైవ్ షో నేను లేని ఊపిరి తీయాలని కొందరు.
నిజంగా Kommineni శ్రీనివాసరావు గారు చెప్పినట్టే మరి అక్కడ ఏం జరిగింది ఏంటి అనే విషయం ఆయనకే తెలియాలి. ఆయన చెప్తున్న దాన్ని బట్టి చూస్తూ ఉంటే ఆయన ఊపిరి తీయాలని కొంతమంది అనుకున్నారు, కానీ ఆయనకి ఊపిరి పొయ్యాలని అయితే జగన్మోహన్ రెడ్డి అలాగే భారతి గారు అనుకున్నారు. అందుకే ఆయన బయటకు వచ్చాను, ఈరోజు ఉన్నారు. అంటే ఈ వయసులో ఆయన అంత ఆవేదనాభరితంగా మాట్లాడడం అంటే ఒకవేళ ఆయన ఇంకా ప్రాణాలనైనా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, ఆ సమయంలో నాకు ఊపిరి పోశారు అని చెప్పే ప్రయత్నం అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది Kommineni శ్రీనివాసరావు గారి మాటల్లో. వాస్తవానికి ఏ జర్నలిస్ట్కి కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు. Kommineni శ్రీనివాసరావు గారికి వచ్చింది. వచ్చినంత మాత్రాన ఆయన తప్పు చేసినట్టే కాదా అంటే ఇప్పుడు న్యాయ పరిధిలో ఉంది కాబట్టి, న్యాయస్థానం పరిధిలో ఉంది కాబట్టి న్యాయస్థానం డిసైడ్ చేస్తుంది. కానీ ఆయనకి రక్షణ అయితే ఇచ్చింది, రక్షణ కల్పించింది సుప్రీంకోర్టు, ఆయన అయితే విడుదల చేసింది, బెయిల్ ఇచ్చింది. కాబట్టి ఇక కేసుకు సంబంధించి ఆయన పెద్దగా ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే కోర్టు షరతులు ఉన్న నేపథ్యంలో, బెయిల్కి సంబంధించి షరతులు ఉన్న నేపథ్యంలో ఆయన ఏం మాట్లాడలేదు. కాకపోతే ఆయన అయితే తనకు అండగా ఉన్నందుకు, తనను రక్షించినందుకు, కాపాడినందుకు అయితే మాత్రం కృతజ్ఞతలు తెలిపారు జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే భారతి గారికి.